అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకి ఎంత నువ్వు ఊరుకో నువ్వేం చేసావ్ మా వాళ్ళకి నాకు పెళ్ళి అవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతో అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకు అంత టైం లేదు బ్రదర్ హా మరి ఏం చేశావ్ కనబడే నువ్వెండి ఇక్కడ మీతో టూ మెత్స్ మాట్లాడాలి అక్క నాతో మీకోసండి ఏమే గ్లాస్ పట్ట అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్ ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేను ఇవి నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి సంపాదించాను ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బా చూసుకుంటాను అంకు అర్థం కాల కాలేదా ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిశా బాగా నచ్చేసింది ఆ ఫోటో నా కూతురిచ్చిందా లేదంకుల్ మరెవరు చేరు తర్వాత ఆంటీని కలిశాను ఏ ఆంటీ ఆంటీని కే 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 రన్న బండి కరని ఆ ఆ టీవీ ర తెలుగు పెళ్ళామే పరిపోతుంటే అల్లుడోని లోపడికి వెళ్ళాడు ఏమైతే ఏంటో ఈ కర్మ అమ్ము బండి అయిందనే ఈ విషయం ను కుతురుకు తెలుసా లేదు అంకుల్ మీ ఇంట్లో తెలియదు అంకుల్ వాళ్ళందరం మంచోళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే కాదు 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 మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాను కదా అంకుల్ నాకు మా అమ్మాయికి నచ్చాలా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏ ఉన్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ ది మరీ మనసులో పెట్టుకున్నట్టున్నా నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాస్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అని చెప్తారు మీరు ఊ అనండి గంటలో నా ఫ్యామిలీని తెచ్చేస్తాను థ్యాంక్స్ అంకుల్ అయ్యో బాబు ఎక్కడికి నీకు ఊలో ఊలో తేడా తెలీదా కూర్చో నాకంత టైం లేదు అంకుల్ నాకు అంత టైం అక్కర్లేదు రేపు ఉదయం చెప్తా వెళ్ళు టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్గా చెప్పారు సార్ నాకు తెలుసు మీరు సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అక్కడి ఎంజాయ్ అవుట్రిక్ బా పెట్టించే రాజ ఏంటి రా టెన్షన్ ఏమన్నావు ఏమైందిరా పెళ్లిగుతురు వాళ్ళు ఇంకా రాలేదు నా పెళ్ళి రాలేదా రా ఇంకా రా ఇతికే ఆ పంకులు ఎక్కడ ఇతిగో ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ గంతలో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్తాను అసలు ఏమైంది ఉన్నాడా మీరెవరు బయటికి పిల్లండి మాట్లాడాలి నువ్వు అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసింది ధనంజయ గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాడు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అస్సలు మంచిోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య ఆగిపోతుంది అనుకుంట ఇప్పుడేంటి నువ్వు పోలీస్ స్టేషన్ లో ఉన్నారా రిటి గొడవ పడుతున్నాడు నువ్వు పోలీస్ తెలీదా మన లోపలికెండి చూడమా నీది మా వాడిది జాతకం సెట్ కాలేదని ఈ సంబంధం వద్దనుకున్నా అది మనసులో పెట్టుకుని ఇవాళ జరగాల్సిన ఎంగేజ్మెంట్ చెడగొట్టాడు మీ నాన్న టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా హర్ష కొడుకుని పట్టుకుని అన్నని మాట్లాంటావా బంగారం మీ బంగారం ఏం చేశాడో తెలుసా మా ఇంటికి వచ్చేసి మీ కూతుర్ని ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ కూతుల్ పట్టుకుని వచ్చాడు నాన్న హర్ష నాకు తెలుసు ఇలాంటిదేమైనా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ ఫిల్ వచ్చేసావరా ఎన్ని సార్ నూట నలభై ఇది మీ వాడి నంబర్ అయినా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం అక్కడ వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి వెళ్దామా సార్ అల్లుడు ఏంట్రా ఇది నీ గురించి ఏదో చెప్తున్నారు నా నేను జరిగింది చెప్తానన్నా సార్ ఏంటి సార్ ఇది చెప్తా ఏమయ్యా ధనం ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా లేకైతే ఇంత మీ కూతురు నచ్చి చేసుకున్నారా ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు కదా ఆ ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపర్ పెళ్లి చేసుకుంటారు అడిగితే ఏమన్నది ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపుల్లా పిచ్చి పిచ్చుకుందా నా ఫ్యామిలీ గురించి నీకు ఏనాజు నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన్ చేసుకుంటూ నేనే రామ ఆ రోజు కదా ఇప్పుడు చెప్తున్నా నువ్వు ఇదొక కేసా పెట్టి కేసు మీరేం వరి అవ్వకండి ఉన్నానుగా నాతో రండి నిజంగా వాళ్ళబ్ ఎంత గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశ పెడతాను ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం యువరానర్ పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాడిని కలిసావు కదా అడిగాడు నిన్ను ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీ లైఫ్ అని అడిగాడు సార్ పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ఉందమ్మా క్వశ్చన్ లో కాదు మిస్టర్ జనార్దన్ ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూశారా సార్ ఇందులో ఏమి కావట ఈ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంతకు మించి ఏముంటుందబ్బా అది అడిగితే

అదే కుచ్చను వేశాడా ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఇచ్చిండు ఏమిచ్చిండు ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు సార్ ఇడ్లీ వడ సాంబరా అదిwidetilde ఏదో ఆకలమే ఉన్నోంటాడో అందుకే అడుగుంటాడు అవును సార్ లేట్ సార్ నేను కూడా స్టార్టింగ్ లో అట్లనే అనుకున్నా కానీ తర్వాత తెలిసింది బాబు గా ఆకలేంటో ఏమకలయేదిగో ఎందుకు సైకిల్ తీసుకుండు చేసిండు నా బాడీ నాది కాదంట సార్ మరి ఆయనదంట సార్ విన్నారా ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట అతని తంట ఎంత డబుల్ బిల్డింగ్ అమ్మా నువ్వు పోయి నేను చూసుకుంటా నువ్వు పోయి నేను చూసుకుంటా హలో ఏమ్మా నా బాడీ నాదే సమజైందా మొత్తం నీదేనమ్మా కింద నుంచి పోయిదాకా ఏమడిగా అయ్యా అమ్మాయిని సార్ యాక్చువల్లీ నా మీనింగ్ ఆ మీనింగ్ లో అర్థం తెలుసుకోవడానికే ఎవరానర్ మరో కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు సన్ రైజ్ ఇష్టమమ్మా పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్ తోనే డే స్టార్ట్ అవుతుంది కదా ఆయనకి మాత్రం సన్ సెట్టే ఇష్టం అంట సార్ అబ్బో ఎందుకు దాని తర్వాత రాత్రి వస్తుంటాడట సార్ ఓ దిస్ ఇస్ ద ఫైర్ ద మంట బిహైండ్ ద స్మోక్ అంతట ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు అది కూడా గుడిలో అమ్మమ్మ అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా గట్టిగా దొరికేశాడ్రా ఈ విషయం విషయాలు డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు కోర్టేజీ అర్జెంట్ ఫర్ ది డే చేసిందంతా చేసి ఏం ఆలోచిస్తున్నావు అమ్మాయి నా గురించి ఏం ఆలోచిస్తున్నావు ఆహా ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి క్షమించండి తప్పు మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసేసుకుంటాను బట్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా వచ్చావమ్మా పెండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్ళిళ్ళు సెట్టు కావు కావని చెప్తూనే ఉన్నావు నేనే వెళ్ళలేదు ఇప్పుడు అర్థమైంది పద చార్తాలు పెట్టుకుందాం వస్తున్నా